ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా యొక్క భిక్షాటనము గూర్చి చదువుకుందాం. షిరిడీ జనులు పుణ్యాత్ములు. ఎందుకు అనగా వారి ఇళ్ల ఎదుటనే కదా బాబా భిక్షకుని వలె నిలిచి అమ్మా రొట్టె ముక్క పెట్టమ్మా అనుచు దానిని అందుకొనుటకు చేయి చాచెడివారు. చేతిలో ఒక రేకు డబ్బా పట్టుకొని భుజానికి ఒక గుడ్డ జోలి తగిలించుకుని భిక్షాటనమునకు పోయేడివారు. బాబా కొంతమంది ఇళ్లకు మాత్రమే భిక్షకు వెళ్ళేవారు. పులుసు, మజ్జిగ వంటి ద్రవ పదార్థములు, కూరలు మొదలగునవి రేకు డబ్బాలో పోసుకొనిడివారు. అన్నము, రొట్టెలు మొదలగునవి జోలేలో వేయించుకొనిడివారు. బాబాకు రుచి అనినది లేదు. వారు జిహ్వను స్వాధీనమందుంచుకొనిరి. కావున అన్ని పదార్థములను రేకు డబ్బాలలోనూ జోలెలోనూ వేసుకొనిడివారు. అన్ని పదార్థములను ఒకేసారి కలుపుకొని సంతోషముగా భుజించేవారు. పదార్థముల రుచిని పాటించేవారు కాదు. వారి నాలుకకు రుచి అనునది లేనట్లే కనిపించుచుండెను. వారి భిక్షకు కాలనియమము లేకుండెను. ఒక్కొక్క రోజు కొన్ని ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష చేసేవారు. భిక్షలో దొరికిన పదార్థములు అన్నింటినీ ఒకే పాత్రలో వేసేవారు. దానిని కుక్కలు, పిల్లులు, కాకులు విచ్చలవిడిగా తినేవి. బాబా వాటిని తరిమేవారు కాదు. మసీదు శుభ్రం చేయు స్త్రీ రొట్టె ముక్కలను నిరాటంకముగా తీసుకొనుచుండెడిది. కుక్కలను పిల్లులను కూడా కలలో సైతము అడ్డు చెప్పని బాబా ఆకలితో ఉన్న పేదలు ఆహారము తీసుకొన్న అడ్డు చెప్పుదురా? పకీరు పదవియే నిజమైన మహారాజు పదవి అని, అదియే శాశ్వతమని, మామూలు సిరి సంపదలు క్షణభంగురాలని బాబా అనుచుండెడివారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.